ఈ ఫ్యామిలీ టైం ఎలా ఎంజాయ్ చేస్తున్నావు?
నేను చాలా ఎంజాయ్ చేస్తాను నా Family time.
హ్మ్. హ్మ్.
నేను ఇంత టైం స్పెండ్ చేసినా మా ఆయనకి, మా పాపకి ఇద్దరికి నేను టైం స్పెండ్ చేయట్లేదు అనే ఫీలింగే ఉంటుంది.
హ్మ్.
Because నేను ఫోన్లో కూడా ఫ్రెండ్స్తో బాగా టైం స్పెండ్ చేస్తాను. And I love spending time with friends, also with family.
హ్మ్.
అంటే నా మనసుకి బాగా దగ్గర ఉన్న వాళ్ళతో నాకు టైం స్పెండ్ చేయడం చాలా ఇష్టం.
హ్మ్.
సో అన్నీ మేనేజ్ చేసుకుంటా అందరినీ బాగా మేనేజ్ చేస్తా.
హ్మ్. ఎట్లా మీ love story?
Inter religion marriage.
Inter religion marriage ఎలా ఒప్పించావు?
Yeah.
ఏం జరిగింది? అసలు స్టోరీ ఏంటి?
ఒప్పించలా. స్టార్టింగ్లో బాగా గొడవలు అయ్యాయి మా ఇంట్లో కూడా.
హ్మ్. ఎవరు అసలు నాకు ఈ డౌట్ ఎప్పటి నుంచో ఉంది. నార్మల్‌గా మనం మాట్లాడుకుంటున్నప్పుడు అంటే రెగ్యులర్‌గా ఎవరి గురించి మాట్లాడుకున్నా, ఇండస్ట్రీలో ఎవరినైనా చూసినా కూడా ఆమెకేంట్రా కోటీశ్వరుని చేసుకుంది. అరే వాళ్ళ ఆయన ఫుల్ సెటిల్డ్ అందుకే అందుకే చేసుకుందేమో. ఇట్లా రెగ్యులర్‌గా మన కమెంట్స్ కూడా అవే వస్తూ ఉంటాయి. అరే వాడు రిచ్ రా అందుకే చేసుకుందేమో, ఇట్లా కమెంట్స్ వస్తూ ఉంటాయి కదా! నీ లైఫ్‌లో ఇలా జరిగిందా? లేకపోతే ఇద్దరు స్ట్రగుల్ అవుతూ ఎదిగారా?
అఫ్ కోర్స్ ఇద్దరం స్ట్రగుల్ అవుతూనే ఎదిగాము.
హ్మ్. హ్మ్.
మేమిద్దరం when we started loving each other, నేను స్టూడెంట్ని, విజయ్ వాళ్ళ డాడ్ వాళ్ళ బిజినెస్ దాంట్లో he was doing a job విజయవాడలోనే.
హ్మ్.
అంటే లిటరలీ వాళ్ళ బిజినెస్, డాడ్ బిజినెస్లో హెల్ప్ చేస్తున్నట్టే.
హ్మ్.
సో ఇద్దరం we were nowhere, కానీ ఇద్దరం from nowhere we went to Hyderabad. హైదరాబాద్లో జాబ్ సంపాదించుకున్నాడు తను. హైదరాబాద్లో వచ్చిన తర్వాతే నేను జాబ్ సంపాదించుకున్నాను. సో అక్కడి నుంచి ఇప్పటి వరకు ఏం చేస్తున్నా, తను జాబ్ చేస్తూ చేస్తూ జాబ్ వదిలేసి బిజినెస్ స్టార్ట్ చేశాడు. నేను జాబ్ చేస్తూ చేస్తూ వదిలేసి ఫ్రీలాన్సింగ్ వర్క్ చేస్తున్నాను. సో అట్లా నేను అనుకుంటాను, ఓకే విజయ్ లేకపోయి ఉంటే అసలు నాకు ఈ కెరీర్ ఉండేది కాదేమో అని. విజయ్ కూడా అనుకుంటాడు, ఓకే నేను లేకపోయి ఉంటే తన కెరియరే అసలు ఇలా ఉండేది కాదేమో, వాళ్ళ నాన్న దగ్గరే ఇంకా పనిచేసుకుంటూ ఉండేవాడేమో, లేదా ఇంకేం చేస్తూ ఉండేవాడో, అసలు నాకే హోప్లెస్ are clueless career ఉండేదేమో అని.
హ్మ్.
So we give credit to each other and we love each other so much.
హ్మ్. ఎలా పరిచయం విజయ్?
మా ఇంటి పక్కనే వాళ్ళ డాడ్ బిజినెస్ ఉండేదన్నమాట, సైనేజ్ బిజినెస్, మొత్తానికి ప్రింటింగ్ ఉండేది.
హ్మ్. హ్మ్.
సో అక్కడ ఒక రోజు వెళ్ళాను నేను కూడా ఒక ఫ్లెక్స్ ప్రింట్ చేయించుకుందాం, అప్పట్లో కొత్తగా వస్తున్నాయి అనమాట ఫ్లెక్సీస్ అవి. సో బర్త్డేస్కి ఫ్లెక్సీస్ పెట్టడం అప్పుడే స్టార్ట్ చేస్తారు. అప్పటి వరకు అసలు ఫోటో పెట్టి హ్యాపీ బర్త్డే అని పెట్టి 2005,
ఎప్పుడు 2011, 12 ఆ టైంకి? 2005ఆ?
2005.
హ్మ్.
I was student అప్పట్లో.
హ్మ్.
సో అది చూసి సరే మా అక్క వాళ్ళ పాపకి ఇది గిఫ్ట్ ఇద్దామని ఫస్ట్ టైం వాళ్ళ ఆఫీస్కి వెళ్ళడం. అక్కడ వెళ్ళిన తర్వాత పరిచయం అయింది, చూసుకున్నాము, తర్వాత నంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నాం, మాట్లాడుకున్నాం, ఈమెయిల్స్ చేసుకున్నాం, ప్రపోజ్ చేశాడు.
హ్మ్. హ్మ్. అప్పుడు ఈమెయిల్స్ కంటే ముందే ఏవో ఉండేవి కదా!
ఫోన్స్ ఈమెయిల్సే, ఈమెయిల్సే.
ఈమెయిల్సేనా? ఓకే. హ్మ్. హ్మ్.
ఇంటర్నెట్ అంటే ఈమెయిల్సే, స్నాప్చాట్, వాట్సాప్ అట్లాంటివి ఏం లేవు కదా.
హ్మ్. ఇప్పుడు వచ్చినాయి కదా!
అదే చేసుకునేవాళ్ళం.
హ్మ్. ఇంటర్నెట్ షాప్‌కెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్.
ఎస్ అవును, చేసుకునేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ప్రపోజ్ చేశాడు, నో అన్నాను. నీకోసం ఏమైనా చేస్తా అంటే ఎస్ అన్నాను.
హ్మ్.
తర్వాత ఇంట్లో నో అన్నారు, తర్వాత మేము ఎస్ అనుకున్నాము, వెళ్ళిపోయాము.
లేచిపోయి పెళ్లి చేసుకున్నారా?
యా,
ఫైట్లు, జంపింగ్లు, చేజింగ్లు ఉన్నాయా?
అబ్బో! మామూలుగా కాదు, మామూలుగా కాదు.
ఆ! హ్మ్.
2, 3 సార్లు వెళ్ళిపోయాను నేను ఇంట్లో నుంచి. మళ్ళీ తీసుకొచ్చారు, మళ్ళీ వెళ్ళిపోయాను, మళ్ళీ తీసుకొచ్చారు. అట్లా.
హ్మ్.
అట్లా అయింది. మొత్తానికి లాస్ట్‌కి పాప పుట్టిన తర్వాత పేరెంట్స్, నాన్నగారు ఒక్కళ్ళు కొంచెం అడమెంట్‌గా ఉండే.
హ్మ్.
తర్వాత పాప పుట్టిన తర్వాత ఆయన కూడా కలిసిపోయారు.
హ్మ్.
ఇప్పుడు we are all happy. ఇప్పుడు అమ్మ, నాన్న ఎక్కువ సపోర్ట్ చేస్తారు ఇప్పుడు నా కోసం.
హ్మ్.
ఎప్పుడన్నా నేను ట్రిప్స్, అబ్రాడ్ ట్రిప్స్‌కి వెళ్ళాలన్నా ఆర్ ఏమైనా ఈవెంట్స్ ఉన్నా వాళ్ళొచ్చి ఉంటారు పాపను చూసుకోవడానికి. విజయ్ కూడా అఫ్‌కోర్స్ చూసుకుంటాడు.
హ్మ్.
విజయ్ చెప్తుంటే నేను చూసుకుంటాను కదా అంటే, లేదు నిన్ను కూడా చూసుకోవాలి అని చెప్పి మా అమ్మ నాన్న పిలుస్తా.
హ్మ్.
వాళ్ళు చాలా సపోర్టివ్ అమ్మ నాన్న.
ఇప్పుడే వచ్చిన ఒక క్వశ్చన్ ఫ్లోలో వచ్చింది. అన్ని సంవత్సరాలు చూసుకున్న పేరెంట్స్ గ్రేటా, అప్పుడే పరిచయమై లవ్ ఉన్న ఆయన గ్రేటా? ఎందుకు ఆ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది, వెళ్ళిపోవాలి అంటే ఇంకో 1 ఇయర్ ఆగు, 2 ఇయర్స్ ఆగు, ఒప్పించే పెళ్లి చేసుకున్నాం అనే పాయింట్లో ఎందుకు లేరు?
18-20 ఇయర్స్ పెంచిన పేరెంట్స్ గొప్ప, లేకపోతే 60-70 ఇయర్స్ కలిసి ఉండే పార్ట్నర్ ఎక్కువ అంటే ఎలా చెప్తారు ఎవరన్నా?
అదే ఆ టైంలో ఆ మైండ్ సెట్ ఎలా ఉంది? ఒక అంటే తెలిసి తెలియని ఏజ్లో బయటకు వచ్చేసావా, లేదంటే ప్రాపర్గా ఆలోచించుకునే బయటకు రావడం జరిగిందా?
డెఫినెట్లీ తెలిసి ఆలోచించి ప్లానింగ్తో అయితే తీసుకున్న స్టెప్ కాదు.
హ్మ్. హ్మ్.
నేను లైఫ్లో కానీ are big బాస్లో కానీ అన్ని ఫ్లోలో చేసినవే.
హ్మ్.
సో ఇది ఏమైందంటే ఒక మాటల యుద్ధం జరిగినప్పుడు ఓకే ఇంకా నా వల్ల కాదు అని అనుకున్నప్పుడే నేను ఈ డెసిషన్ తీసుకున్నా. ఓకే ఇంకా నేను I cannot take this anymore అనిపించినప్పుడే.
హ్మ్.
సో ఇంట్లో జరిగిన గొడవల్లో మాటల్లో కొన్ని కొన్ని
హ్మ్.
అలా.
హ్మ్. అది చెప్పలేదు, ఎవరు గ్రేటో చెప్పలేదు, ఎవరు గొప్ప ఇద్దరిలో?
ఇప్పుడు ఒకవేళ నేను మామ్ కాకముందు ఈ క్వశ్చన్ అడుగుంటే అఫ్కోర్స్ మా ఆయన గొప్ప అని చెప్పుండేదాన్ని.
హ్మ్.
ఎందుకంటే నేను అమ్మ నాన్నను వదిలేసి నేను లవ్ ప్రేమ కోసం వచ్చేస్తాను కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు now I'm a mom. So పిల్లలకి పేరెంట్స్కి ఉండే అటాచ్మెంట్ ఏంటి అండ్ ఆ లవ్ ఏంటి నాకు తెలుసు.
హ్మ్.
ఇప్పుడు ఎవరు గొప్ప అంటే నేను ఖచ్చితంగా చెప్పలేను. నేను ఇద్దరు రెండు కళ్ళల్లో ఏది గొప్ప అంటే ఏం చెప్తారు?
ఇద్దరు గ్రేటే. రెండు కళ్ళు. హ్మ్. సో ఆ మదర్హుడ్ ఎలా అనిపించింది?
Oh my god, that's beautiful and precious.
హ్మ్. హ్మ్.
అప్పటి వరకు ఉన్న నొప్పులన్నీ దాని ఫేస్ చూడగానే మాయం హుష్కాకి.
హ్మ్.
అది ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేరు అబ్బా. నువ్వు ఎనీ మదర్ ఎనీ ఫాదర్ని కూడా అడుగు, అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేరు, వర్ణనాతీతం.
హ్మ్. హ్మ్. సో ఆఫ్టర్ పాప పుట్టిన తర్వాత లైఫ్ ఎలా చేంజ్ అయింది? తను చూసుకుంటూ, తను స్కూల్లో పంపించాలి, తనకి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఇదంతా ఎలా ఉంది, ఎలా ప్లాన్ చేసినా, ఎలా అనిపించింది ఆ టైంలో?
ఇంకొంచెం అంబిషియస్గా మారాను, ఇంకొంచెం ఓకే ఇంకా ఎక్కువ సంపాదించాలి, దీని ఫ్యూచర్ బాగుండాలి అని చెప్పి.
హ్మ్.
నాకు అర్షిన్ అంటే ఎంత ఇష్టం అంటే literally I don't want have a second baby.
హ్మ్.
నాకు అంత పిచ్చి అదంటే, మా ఆయనకు కూడా అదంటే అంత ఇష్టం. సో Arshin, ARSHEN, Arshin Seelam Shetty.
హర్షి నానా పేరు? Harshin. Harshin. okay. హ్మ్.
సో ఎస్,
మొత్తం ఇద్దరు కలిపి పెట్టారా పేరు? గొడవ అయిందా ఇద్దరికి? ఎలా పెడదాం నేమ్?
అమ్మో అడుగడుగున ఎనీ కపుల్ ఖచ్చితంగా గొడవలు ఉంటాయి.
హ్మ్.
మేమిద్దరం కూడా బాగా కొట్టుకున్నాం అండ్ బాగా ప్రేమించుకుంటాం, అది డిఫరెంట్ స్టోరీ.
హ్మ్.
నువ్వు ఏ కపుల్ అన్నా అడుగు, గొడవ పడకుండా ఏ కపుల్ ఉండరు.
హ్మ్. హ్మ్. అంటే ఆ గొడవలు వేరు. ఈ పేరు విషయంలో గాని, రిలీజియన్ విషయంలో గాని ఏమన్నా ఫైట్స్ అయినాయా ఇద్దరికి?
అదే ఈ పేరు విషయంలో అయితే అయ్యే గొడవలే వాటి వల్ల, లేకపోతే అసలు మాకు గొడవలే ఉండవు.
అయితే హ్మ్. అంటే ఏమేమి ఎగ్జాంపుల్స్ ఏమన్నా?
ఎగ్జాంపుల్ పేరు విషయంలో అయింది.
హ్మ్.
పాపకి హిందూ నేమ్ పెట్టాలని విజయ్, నేనేమో లేదు ముస్లిం పేరే పెట్టాలి అని నేను.
హ్మ్.
అప్పట్లో ఎందుకు ఈ ఐడియా రాలేదు, ఇద్దరు రిలీజన్స్కి కలిపి ఒక పేరు ఉంది కదా, లైక్ సమీరా, నేహ, ఇట్లాంటి పేర్లు ముస్లిమ్స్లోనే ఉంటాయి, హిందూస్లోనే ఉంటాయి.
హ్మ్.
నాకు అప్పుడు ఏంట్రా నాకు వెలగలేదు అని అనిపించింది.
హ్మ్.
బట్ ఇంకోటి ఏముండింది అంటే మా పేరెంట్, మా పెద్దక్క చిన్నక్క వీళ్ళ పిల్లల పేర్లు ఆర్ మా పేర్లు అన్నీ కూడా ఈన్ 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 అని ఎండ్ అవుతాయి.
హ్మ్.
మెహజబీన్, మెహజరీన్. నా పేరు ఒకటి ఏ ఉంటుంది, షబీనా, లేకపోతే మెహషబీన్, మెహరీన్, సమ్రీన్, ఇట్లా అందరివి ఈన్ ఈన్ ఈన్.
హ్మ్.
సో అందులోనే మ్యాచ్ అవ్వాలి, అర్షీనే పెట్టాలి అని నేను డిసైడ్ అయ్యాను. విజయ్ ఏమో లేదు తిథి ప్రకారం గాతో స్టార్ట్ అవ్వాలి, గీత అని పెడదాం,
హ్మ్. హ్మ్.
మాకు అట్లాంటివి ఏమి ఉండవు, నేను పెట్టాను అన్న.
హ్మ్.
ఫుల్ గొడవలు అయ్యాయి. ఇంటి పేరు ఎలాగో మీదే ఉంటుంది కదా, శీలం శెట్టి పేరన్నా మాది పెట్టచ్చు కదా అని ఫుల్ గొడవలు అయ్యాయి.
హ్మ్.
బట్ ఇప్పుడు ఇప్పుడు అసలు రిలీజన్ తోటి గొడవలు అవ్వవు ఇప్పుడు from past 5-6 years.
హ్మ్. కానీ end of the day ఏ గొడవైనా కూడా లాస్ట్‌కి అమ్మాయే గెలుస్తది. ఒప్పుకోవాలి ఇంకా. అది తప్పదింకా.
ఎందుకంటే they are always right, they are always right.
ఎందుకు రైట్? ఎళ్తావు ఎందుకు లేరా నాయనా అని చెప్పి కామ్ అయిపోతారు.
ఏం కాదు, because they are right అంతే.
ఎందుకంటే లాగుతారు కదా!
నేను చెప్పానా లేదా?
కంటిన్యూయస్‌గా.
ఇప్పుడు అర్షిన్ శీలం శెట్టి అంటే నువ్వు రెండు ఉన్నాయే బలి పెట్టుకున్నారే అన్నావా లేదా?
హ్మ్.
సి అదే గీతా శీలం శెట్టి ఉంటే ఏముంది, వెరైటీ లేదు కదా.
<chuckles> హ్మ్. హ్మ్. మరి ఇంట్లో పూజల సంగతేంటి?
నేను I never say no to him and he never says no to me.
హ్మ్. హ్మ్.
ఏమున్నా వాళ్ళ సైడ్ నేను వెళ్తాను, మా సైడ్ తను కూడా వస్తాడు.
హ్మ్.
కాకపోతే వాళ్ళ సైడ్ వెళ్ళినప్పుడు నేనేం పెట్టను, ఎందుకంటే ఇప్పుడు కూడా ఇది చూస్తే మా అమ్మ నాన్న వాళ్ళు వేసుకుంటారు నన్ను.
హ్మ్.
సో వాళ్ళ సైడ్ అందుకే నాకు ఇన్స్టాగ్రామ్లో ఆర్ పర్సనల్గా మెసేజెస్ పెడుతూ ఉంటారు, ఎప్పుడు మీవే పెట్టుకుంటారేంటి వాళ్ళే పెట్టుకోరేంటి అని. నేను పెట్టుకుంటాను మావి, వాళ్ళే పెట్టాలంటే విజయ్ పెట్టుకోవచ్చు, కానీ నేను I never judge or I never say no to him.
హ్మ్.
తను పెట్టుకోండి నేనే అనుకుంటాను.
హ్మ్. ఈ రిలీజియన్స్ గొడవలు లేకపోతే హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు.
హ్యాపీ అసలు.